జన్మదిన శుభాకాంక్షలు. జనం మెచ్చిన నాయకుడు, పేదల పెన్నిధి, కావలిని కనకపట్నం చేయాలనే దీక్షాపరుడు, పారిశ్రామికాభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్న మా ప్రియతమ నేత కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ ఉప్పాల దినేష్ గౌడ్, టీడీపీ పంచాయతీ అధ్యక్షులు, ఆముదాల దిన్నే, కావలి మండలం. జనహృదయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. పేదలకు కొండంత అండగా కావలి నియోజకవర్గ ప్రజల కలలను సాకారం చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న ప్రజాభిమాన నాయకుడు కావలి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కొమరా ప్రసాద్ గౌడ్, టీడీపీ నాయకుడు, ఆముదాల దిన్నె పంచాయతీ, కావలి మండలం.
సూర్యుడివో చంద్రుడివో
జన్మదిన శుభాకాంక్షలు. ఎప్పుడూ ప్రజల బాగోగులు కోరుకునే ప్రజాబంధు, రైతుల ఆత్మబంధు, ఆపదల వేళ అండగా నిలిచే ఆపద్బాంధవుడు, మా ప్రీతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ గుడిపల్లి నారయ్య, టీడీపీ నాయకుడు, మాజీ సర్పంచ్, సర్వాయిపాలెం, కావలి మండలం.
అందరిలో ఒకడైన మనిషివో.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కావలి అధికారులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కావలి రెవెన్యూ కార్యాలయం నుంచి తహసీల్దారు శ్రావణ్ కుమార్, ఉప తహసీల్దారు మురళీధర్ రాజు, ఆర్ఐ మోహన్, వీఆర్ఓల బృందం ఎమ్మెల్యేను కలిసి కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా municipal commissioner Shravan Kumar, T P O Vivekananda, municipal సిబ్బంది, కావలి మండల పరిషత్ కార్యాలయం నుంచి ఎంపీడీఓ శ్రీదేవి, పంచాయతీ కార్యదర్శులు ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపి ఆయనను సన్మానించారు.
Okay sir. Okay sir. Second sir. Okay sir. ఓకేనా? Okay sir. Okay sir. Okay sir. Sir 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 sir.
Okay sir.
Okay అన్న రాజా. ఓకే.
కొంచెం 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 సార్ సార్ ఒక్కసారి సార్ సార్ అందరూ ఒక all of looking sir.
Ravi, నువ్వు కూడా బాగుంటుంది రవి.
Okay sir, thank you sir. Okay sir. Okay sir.
రావాలి రాజా.
Sir sir.
ఆత్మీయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. కావలి కనకపట్నం కలను సాకారం చేసే దిశగా అహర్నిశలు శ్రమిస్తూ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నేనున్నానంటూ పరిష్కరిస్తూ, తనను నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలుస్తున్న మా ప్రియతమ నేత గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సాజీద్ జనసేన నాయకులు కావలిపట్టణం, జానీ జనసేన నాయకులు కావలిపట్టణం. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి కార్యదర్శులు, ఆపన్నులకు చేయూతగా నిలుస్తూ, పేదల పెన్నిదిగా, నిరంతర ప్రజా సేవకుడిగా అందరి ఆదరాభిమానాలు పొందుతున్న మా ప్రియతమ నాయకుడు గౌరవనీయులు సోదర సమానులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ సోదరుడు జనికర్ల మహేంద్ర యాదవ్, కావలిపట్టణం. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి సాధకులు, నిరంతర సేవా తత్పరులు, అనుక్షణం ప్రజల కోసం తపిస్తూ, నమ్ముకున్న ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తూ, మంచి మనసున్న మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలి రూరల్ టీడీపీ కార్యదర్శి. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తూ, నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారానికి పరితపిస్తూ, ప్రజా నేతగా, జనం మెచ్చిన నేతగా అందరి ప్రశంసలు అందుకుంటున్న కావలి నియోజకవర్గ యువ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ బుర్ల శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకుడు, కావలిపట్టణం.